సాధక ప్రియులకు శుభోదయము. ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నటువంటి అతి ముఖ్యమైన ఒక మూడు ఖురాన్ మంత్రాలను మీకు ఉపదేశం చేయడానికి మరి ఈరోజు రాసి మా పూర్వీకుల గ్రంథాల నుండి సేకరించి రాసి మీకు చెప్పడం జరుగుతుంది. ఇవి మీరు సొంతంగా నేర్చుకుంటే అయ్యే పనులు కాదు. మా దగ్గరకు వచ్చి మా సలహాతోటి మా దగ్గర గురూపదేశం తీసుకోవాలి. పారే నీటిలో దానికి కొన్ని రకాల విధి విధానాలు, కట్టు సామ్రాజ్యాలు ఉంటాయి. కనుక ఏదో సొంతంగా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటా అంటే కుదరదు. ఇది చాలా రకాలుగా ఉంటుంది. ఇది దీన్ని సిద్ధింపజేసుకోవాలి, ఉపదేశం తీసుకోవాలి. మరి ఈ మూడు ఖురాన్ మంత్రాలకి గాను మేము ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు గురుకట్నం కింద తీసుకోవడం జరుగుతుంది. దానితో పాటుగా మీకు మూడు మంత్రాలకు సంబంధించి ఒక యంత్రం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్ని ఖర్చులు కలిపి గురుకట్నం కింద ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు తీసుకుంటాం. మరి ఈ మంత్రాలు కట్టుకట్టి పరిచేటందుకు సర్వభూత ప్రేతాలని బంధువెట్టి కట్టుకట్టి రావడానికి, మరి తేలు విషాన్ని హరించడానికి కూడా ఈ మూడు మంత్రాలు అనేటివి ఖచ్చితంగా మరి పాటించడం జరుగుతుంది. కనుక ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతా చూడండి. మరి మాకు ఫోన్ చేసి డబ్బులు తయారు చేసుకున్నాకనే ఫోన్ చేసి మా దగ్గరికి వచ్చి తీసుకొని పోవాలి. మా number seven five six eight zero seven five six nine three eight zero three eight six మా నెంబర్. ఒకసారి చెప్తా ఈ మంత్రాన్ని చూడండి. దొడ్డ ముక్కే బారా ముక్కే పామందు లాల్ఖానా వాడాపల్లి సైతాన్ కమ్మెరకట్టు సులేకట్టు పామందు లాల్ఖానా వాడాపల్లి సైతాన్ బయట కర్కే సలాం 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 సలాం. మరి ఈ మంత్రాన్ని ఏ విధంగా చేయాలో, ఎలా దాని విధి విధానాలు అనేటివి ఉంటాయి. అవి మా దగ్గర మాత్రం మా దగ్గరికి వస్తే మేము చెప్పడం జరుగుతుంది. రెండవ మంత్రం సర్వకట్లు కట్టేది, అన్నిటిని బంధు బంధు పెట్టేది. దీన్ని ఎలా చదవాలి, ఎలా ప్రయోగించాలి అన్నది మా దగ్గరికి వచ్చినాకనే చెప్తాం. సురాబంధు వజ్రికా బంధు రేపేటు దర్బార్ ఏ కీస్ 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 కక్కు బహార్ ఒడే కాలికే బహార్ రహా దుహా బంద్ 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 బంద్. మరి మూడోది చెప్తున్నా కదా, తేలు ఖురాన్ మంత్రము. బిస్మిల్లా రహీమన్ కా రహీం కదాయి దోహాయి చుప్ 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 చుప్. చూస్తే ఇవి చిన్నపాటి అక్షరాలే కనపడతాయి, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వీటిలో ఉన్న మహిమ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కొద్దిగానే ఉన్నాయి కదా, కొన్ని అక్షరాలే కదా అని చెప్పని యూట్యూబ్లో ఏదో చూసి బట్టి బట్టి నోటికి అభ్యాసం చేసుకొని చదివితే అది రివర్స్ అయ్యి మీకే ఎఫెక్ట్ అయ్యి కుటుంబంలో చికాకులు ఏర్పడతాయి.